ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, పెస్టల్ కలర్లో ఇప్పుడు మార్కెట్లో చాలా ఎక్కువగా ట్రెండింగ్లో నడుస్తున్నాయి కాబట్టి సో మీరు కూడా పెస్టల్ కలర్ ఇష్టం ఉన్నవాళ్ళు చాలా చాలా బోల్డ్ అని వెరైటీస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సెట్ టు సెట్ ఎలా ఉంటాయి ఏంటి కథ అనేది మీరు అడుగుతున్నారేమో. చాలా మంది మన రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే అందరికీ తెలుసు, కానీ ఎవరైనా ఫస్ట్ టైం మన ఈ వీడియో చూస్తున్నట్టయితే వాళ్ళ కోసం స్పెషల్గా చెప్తున్నానండి. మన అజ్మీరా ఫ్యాషన్లో సెట్ టు సెట్ ఎలా ఉంటాయంటే 4 పీజీ, 6 పీజీ, 12 పీజీ, 8 పీజీ ఇలా సెట్ టు సెట్ బంచెస్ ఉంటాయన్నమాట. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి మళ్ళీ మీ తిరిగి స్వాగతం. అండ్ టుడే కలెక్షన్ గురించి చెప్పాలంటే ఫ్రెండ్స్, మన దగ్గర ఇప్పుడు సిల్క్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసినాయి. దీంట్లో డోలా సిల్క్, సిల్క్ పట్టు సారీ మిక్సింగ్లో కలెక్షన్ చూపించబోతున్నాను. చాలా మంది ఏంటంటే ఇంట్లో కూర్చొని చిన్న ఒక స్మాల్ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు. స్మాల్ బిజినెస్ కైనా కలెక్షన్స్ అయితే కావాలి కదా. కలెక్షన్స్ కూడా కొంచెం న్యూ యాంటిక్ అథెంటిక్ కలెక్షన్ పెట్టుకుంటే మంచిగా సేల్ అవుతాయి కదా. సో షాప్లోనే కాకుండా ఒక హౌస్ వైఫ్ కూడా ఉన్నారు, ఇంట్లో కూడా మీరు ఒక మంచిగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. మినిమం ఆర్డర్ క్వాంటిటీ ఏంటంటే 25,000 ప్లస్ అనేది మీరు పెట్టుకోవచ్చు. మినిమం 20,000 అయినా మీరు మినిమం అనేది ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలండి. ఇంత మినిమం ఆర్డర్ ఎందుకు చెప్తున్నాను అంటే మినిమం కలెక్షన్స్ వస్తాయి కదా మీ దగ్గర. ఇక్కడ మన దగ్గర ఏంటంటే సింగిల్ పీసెస్ అవైలబుల్ లేవు. ప్రతి కలెక్షన్ మీకు సెట్ టు సెట్ బంచ్ క్వాలిటీలో తీసుకోవాలి కదా. సో that's why ఏంటంటే మీరు 20,000 పెట్టారనుకోండి, బంచ్ కూడా వస్తాయి, క్వాలిటీ కూడా వస్తాయి, కలెక్షన్స్ కూడా వస్తాయి. సో that's why మీరు మినిమం ఒక 20,000 ప్లస్ మీరు కలెక్షన్ పెట్టుకున్నారనుకోండి, ఒక సెల్ కూడా అవుతుంది, ప్రాఫిట్ కూడా అవుతుంది, మంచిగా ఒక బిజినెస్ సెటప్ అనేది కూడా మీరు చేసుకోవచ్చు. సో ఎక్కువగా లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను తీసుకొని వచ్చాను సిల్క్ లో బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది చూడొచ్చు. sarees లో లెంత్ గురించి చెప్పాలంటే ఫ్రెండ్స్, మన దగ్గర 630 ప్రాపర్ గా సారీ లెంత్ అనేది ఉంటాయండి. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ డిజైనర్ కాన్సెప్ట్ తీసుకొని వచ్చాను. సిల్క్ ప్యాటర్న్ లో ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఇలాంటి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో design and with blouse concept అనేది ఇక్కడ దొరుకుతుంది. ఇది టోటల్ గా మీరు చూస్తున్నారు కదా, ఇది మన పళ్ళు అన్నమాట. పళ్ళులో చిన్న బార్డర్ ఇచ్చేసారు. ఇది చూడొచ్చు పళ్ళులో ఇలాంటి కాన్సెప్ట్. అండ్ ఇక్కడ వచ్చేసి మన దగ్గర బ్లౌజ్ కూడా దీంతో అటాచ్ తో వచ్చేసింది అనమాట. సో కొన్ని sarees లో డిఫరెంట్ గా బ్లౌజ్ వస్తాయి, కొన్ని sarees లో sarees తో సహా అటాచ్ తో సహా బ్లౌజ్ వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ తీసుకొని వచ్చాను పెస్టల్ కలర్ లో. ఇలాంటి పెస్టల్ కలర్ లో డిజైనర్ కాన్సెప్ట్ ఇప్పుడు చెప్పాలంటే చాలా ట్రెండింగ్ లో నడుస్తున్నాయండి. చూడొచ్చు ఇది ఇలాంటి పెస్టల్ కలర్ లో. అండ్ ఇది కొంచెం మీకు చూడడానికి అయితే కాంజీవరం సారీ లాగా ఒక లుక్ వచ్చేస్తుంది, కానీ ఈ సారీలో చూడొచ్చు పెస్టల్ కలర్ లో చాలా బ్యూటిఫుల్ గా దీంట్లో sparkle golden zari plus silver colour జరీతో కాన్సెప్ట్ తో పాటు ఒక సారీ లుక్ అనేది క్రియేట్ చేశారు. అలాంటి కాకుండా ఇంకొకటి వెరైటీ తీసుకొని వచ్చాను సిల్క్ మటీరియల్లో. ఇది కూడా మీరు చూడొచ్చు, దీంట్లో కూడా వీవింగ్ అనేది జరీది అయితే ఇచ్చేసారు. ప్లస్ బ్లూ కలర్ జరీ కాన్సెప్ట్ తో పాటు కూడా చాలా బ్యూటిఫుల్ డిజైనర్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, పెస్టల్ కలర్ లో ఇప్పుడు మార్కెట్ లో చాలా ఎక్కువగా ట్రెండింగ్ లో నడుస్తున్నాయి కాబట్టి సో మీరు కూడా పెస్టల్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు చాలా చాలా బోల్డ్ అని వెరైటీస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సెట్ టు సెట్ ఎలా ఉంటాయి ఏంటి కథ అనేది మీరు అడుగుతున్నారేమో. చాలా మంది మన రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే అందరికీ తెలుసు, కానీ ఎవరైనా ఫస్ట్ టైం మన ఈ వీడియో చూస్తున్నట్టయితే వాళ్ళ కోసం స్పెషల్గా చెప్తున్నానండి. మన అజ్మీరా ఫ్యాషన్లో సెట్ టు సెట్ ఎలా ఉంటాయంటే 4 పీసీ, 6 పీసీ, 12 పీసీ, 8 పీసీ ఇలా సెట్ టు సెట్ బంచెస్ ఉంటాయి అనమాట. సో అది బంచెస్ ఎలా ఉంటాయి అది నేను చూపిస్తాను ఆగండి. సో నా బ్యాక్గ్రౌండ్లో అయితే మీకు చూస్తున్నారు కదా, ఇవన్నీ కలెక్షన్స్ ఏంటంటే మన సిల్క్ కలెక్షన్ అనమాట. సో ఆ డిపార్ట్మెంట్లో ర్యాపియర్ సిల్క్ కలెక్షన్ అండి. ఆల్రెడీ కస్టమర్స్ ఇక్కడ వచ్చేసారు కాబట్టి కస్టమర్స్కి కలెక్షన్ చూపిస్తున్నాం, ఒక సేల్స్ మ్యాన్ ఇచ్చామన్నమాట. సో ఆ కౌంటర్లో సేల్స్ మ్యాన్ ఉన్నారు, కస్టమర్స్ కూడా ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి కూడా ఇది హోల్ కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇక్కడ వచ్చేసి మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో, డిఫరెంట్ డిఫరెంట్ బల్క్ క్వాలిటీలో ఇక్కడ వెరైటీస్ ఇక్కడ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బంచ్ ఎలా ఉంటాయి ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఒక మనం ఈ సారీ ఓపెన్ చేద్దాం. దీంట్లో 4 పీసెస్ సెట్ ఉన్నాయి చూడొచ్చు. 1 2 3 అండ్ 4. దీంట్లో 4 పీసెస్ ఉన్నాయన్నమాట. ఇంకొకటి వెరైటీ గురించి చెప్పాలంటే ఇది మన క్యాటలాగ్ అనమాట. ఇది ప్యాకేజింగ్ చూడొచ్చు, ఇలాంటి ప్యాకేజింగ్ తో సహా వచ్చేసింది అనమాట. దీనిలో బాక్సెస్ ఐటమ్ ఉంటాయండి, చూపిస్తాను చూడొచ్చు. ఇది శాంపుల్ పీస్ మాత్రమే అండి. కస్టమర్స్ వస్తారు కదా, ఇప్పుడు నేను చూపించాను కదా కస్టమర్స్ ఇక్కడ వచ్చారని. సో కస్టమర్స్తో సహా ఇక్కడ మేము ఒక శాంపుల్ పీస్ పెడతామన్నమాట. శాంపుల్ పీస్లో ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయో అది మేము క్లియర్గా ఇక్కడ వచ్చేసి చూపిస్తాము. చాలా మంది ఇక్కడ సూరత్కి ఇంత దూరం రావడానికి చాలా మందికి కుదరదు, కానీ మీరు ఒకవేళ రావాలని అనుకుంటే రావచ్చు, లేకుంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టచ్చు అనమాట. సో దీంట్లో ఇలాంటి బాక్సెస్ ప్యాటర్న్ ఉన్నాయి. దీంట్లో 1 2 3 4 5 6 6 ప్యాకేజింగ్ ఉన్నాయి. ఇలాంటి బాక్సెస్ ఐటెంలో చూడొచ్చు. ఇది కూడా sarees గురించి చెప్పాలంటే సాఫ్ట్ కాటన్ సిల్క్ లో వెరైటీస్ ఉంటాయండి ఇలాంటి. సో ఇది కూడా పెస్టల్ కలర్ లోనే అండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇక్కడ కస్టమర్ చాలా మంది కస్టమర్ పెస్టల్ కలర్ లోనే పట్టు sarees అడుగుతున్నారు. సో మీకు కూడా ఒకవేళ పట్టు sarees లోనే పెస్టల్ కలర్ లో కాన్సెప్ట్ లో కావాలంటే అది ఖచ్చితంగా ఇక్కడ వచ్చి కూడా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. సో పదండి నెక్స్ట్ sarees మనం ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ కలెక్షన్ వావ్, it's amazing. ఒక లుక్ అనేది మీరు చూస్తున్నారు కదా, స్మాల్ అంటే సాఫ్ట్ మస్టర్డ్ కలర్ లో బ్యూటిఫుల్ లుక్ అనేది, బ్యూటిఫుల్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు చూడొచ్చు. ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఇక్కడ ఉన్నాయి. ఇది మన పళ్ళు అన్నమాట. పళ్ళుతో సహా బ్లౌజ్ కూడా అటాచ్ ఉంటుంది. ఇది టోటల్ దీన్ని ఇలాంటి ప్రింట్ కాన్సెప్ట్ లో ఇక్కడ ఇచ్చేసారనమాట. సారీ, ఇది ప్రింట్ కాదండి, ఇది వీవింగ్ అనమాట. సో వీవింగ్ లో వచ్చేసి చాలా బ్యూటిఫుల్ లుక్ ఇక్కడ ఇచ్చేసారు. సో ఇప్పుడు డోలా సిల్క్ లో కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ట్రెండింగ్ లో నడుస్తుందండి ఈ కాన్సెప్ట్ చూడొచ్చు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లో ఇలాంటి కొత్త మోడల్ రెడీ చేసామండి. ఈ కొత్త మోడల్ లో కూడా ఇప్పుడు మార్కెట్ లో చాలా ట్రెండింగ్, ధమాకేదార్ ట్రెండింగ్ నడుస్తుంది. సో మీరు కూడా వచ్చేసి ఇలాంటి కలెక్షన్స్ పెట్టుకుంటే మంచిగా ప్రాఫిటబుల్ ఉంటుందండి. సో ఇప్పుడు ఇంకొకటి తీసుకొని వచ్చాను టిష్యూ ఫ్యాబ్రిక్ లో.
టిష్యూ ఫ్యాబ్రిక్లో కూడా మీరు చూడొచ్చు, ఇది కూడా చాలా సాఫ్ట్ మటీరియల్ అండ్ చాలా లైట్ వెయిట్ మటీరియల్, బ్యూటిఫుల్ ఒక లుక్ ఉంటుందన్నమాట. సో ఇలాంటి కలెక్షన్స్ అయితే మన దగ్గర బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి, కానీ ఇవన్నీ కలెక్షన్ మనం వన్ వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని అథెంటిక్ కలెక్షన్ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇలాంటి ఇప్పుడు కలెక్షన్ ఇది మెయిన్ హైలైట్ అండి, వెడ్డింగ్ కలెక్షన్ అన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ మీరు మీ షాప్లో అడాన్ చేసుకున్నారనుకోండి, కస్టమర్ రాగానే చూస్తారు ఇది ఏంటి బాక్స్ ఏం కనిపిస్తుంది అని. సో వాళ్ళకి ఇది చూపించామనుకోండి ఖచ్చితంగా బై హ్యాండ్ సేల్ అవుతుంది. సో ఇది మనం కలెక్షన్తో పాటు sarees ఎలా ఉందో ఒక లుక్ ఇద్దాం. వావ్, చూడొచ్చండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నదో. కంప్లీట్ గా జరీ కాన్సెప్ట్ తో పాటు సిల్క్ ఫ్యాబ్రిక్ అండ్ దీంతో ఇక్కడ మీకు స్టోన్ వర్క్ ఇచ్చేసారనమాట. టోటల్ గా సారీ చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్, ఎంత అమేజింగ్ ఉన్నదో. సో ఫ్రెండ్స్, ఈ sarees లో ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే ఈ sarees ఎలా ఉన్నాయి, ఇంకా దీనిలో కలర్స్ ఎలా ఉంటాయి, అవన్నీ ఇన్ఫర్మేషన్ మేము మీకు ఇస్తామన్నమాట. సో స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ కాండి, ఆన్లైన్ ఆర్డర్ పెట్టండి, హ్యాపీగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోండి. అండ్ మినిమం ఆర్డర్ క్వాంటిటీ ఎంత ఉంటుందంటే amount so 20,000 plus. So I hope ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటా. మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.